ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ మనసు ముక్కలైంది కదా, ఇప్పుడు నీ బాబా చెప్పే ఈ మాటలతో నీ మనసు సరైపోతుందమ్మా. నీ బాబా చెప్పే మాటలను పూర్తిగా వినిబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఎంత మంచి బిడ్డవు నువ్వు, ఎంతో మంచితనం, ఎంతో ఓపిక, ఎంతో సహనంతో అందరి మాటను ధిక్కరించకుండా ఉండేటువంటి నువ్వు మంచి బిడ్డవమ్మా. అంత మంచి మనసు ఉన్న నీకు ఆ మనసు అనేదే విరిగిపోయింది. ఆ కష్టాన్ని తట్టుకోలేక చాలా బాధపడుతున్నావు కదమ్మా. ఈ విషయం నీకెలా తెలిసింది బాబా అంటావేమో, సాయికి సర్వం తెలుసు కదమ్మా అనే విషయం కూడా నీకు తెలుసు కదా. నీ మనసులోని బాధంతా కూడా బాబాకు చెప్పుకోవాలి, బాబాతో పంచుకోవాలి అనే విషయాన్నంతా మరిచి నువ్వు ఇప్పుడు నువ్వు ఒక్కదానివే బాధపడుతున్నావు కదా. ఇప్పుడు ఈ సంగతి తెలుసుకొని నీ సాయిని నీ దగ్గరకు వచ్చాను, నీ కష్టాన్ని తొలగిస్తాను, చెప్పమ్మా. నీ మనసులోని బాధంతా కూడా ఈ సాయికి చెప్పుకో, నీ మనసు తేలిక పడుతుంది. నీ బాధని ఈ బాబాతో పంచుకో, నీకు సరైన మార్గాన్ని, సరైన పరిష్కారాన్ని నేను చూపుతాను కదా. పువ్వులాంటి నీకు, పువ్వులాంటి నీ మనసులో ఇనుములాంటి సమస్యలు గట్టిగానే ఉన్నాయి. కఠినమైన బాధలనే నువ్వు అనుభవిస్తున్నావు కదా. ఒక్కసారి నీ జీవితంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకో బిడ్డ. ఎన్ని అవమానాలను చూశావు, ఎన్ని కఠినమైన పరిస్థితులను చూశావు, ఎన్నో ప్రయత్నాలను చేసి దాటి వచ్చావు కదమ్మా. ఇతరులు నిన్ను అవమానిస్తున్నా, ఇతరులు నిన్ను ద్వేషిస్తున్నా కూడా, అసహ్యించుకుంటున్నా కూడా వాటన్నింటినీ దాటుకొని వచ్చావు. నన్నెవ్వరూ ఆదుకునే వాళ్ళు లేరు అనుకుంటూనే ఇన్ని కష్టాలను దాటి వచ్చావు. నాకెవ్వరూ తోడు, నేను ఒంటరిని అనుకుంటూనే అన్ని పనులను సామర్థ్యంతో లాక్కొని వచ్చేశావు. ఎలాంటి కఠిన పరిస్థితులు ఉన్నా దాటలేక దాటి వచ్చావు. ఎన్నో ఓటములను, అవమానాలను ఒంటరిగా ఎదుర్కొని ఆ కన్నీటి తడిలో తడిచిపోయి ఉన్నావు కదమ్మా. ఇవన్నీ సాయికి తెలుసు తల్లి. ఇన్ని పోరాటాలను, అన్ని అవమానాలను ఎదుర్కొన్న తర్వాతే కదా ఈ సాయి దగ్గరకు చేరావు. గెలుపు అనేది నీకు అంత సులువుగా రాలేదు. ఎన్నో కష్టమైన పోరాటాలు చేసినా ఈ పరిస్థితికి ఉన్నావు. అవును కదా? ప్రతి ఒక్క కష్టాన్ని ఎదుర్కొని పైకి వచ్చావు. ఇవన్నీ సరే బాబా, ఎందుకు నన్ను ఇప్పుడు జరిగిపోయిన జీవితాన్ని వెనక్కి తిరిగి చూడమని చెప్తున్నావు అని అనుకుంటున్నావేమో. ఇంత ధైర్యంగా ఉన్న నువ్వు, ఇంత మనసు దిట్టంగా ఉన్న నువ్వు ఇప్పుడెందుకు బిడ్డ అలా కృంగిపోయి దీనంగా ఉన్నావు? ఏమీ చెయ్యలేని పరిస్థితి, నిస్సహాయ స్థితి అని ఎందుకు బిడ్డ దిగులు పడి ఉన్నావు? ఏదైనా సాధించగల ధైర్యం గల ఈ సాయి బిడ్డవు ఇప్పుడు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డలా ఎందుకు తల్లి నువ్వు అలా ఉన్నావు? పోరాడే శక్తి లేక బలహీనంగా ఉన్నాను, సేద తీర్చుకోవాలి అనే స్థితిలో ఉన్నావు కదా. అవును తల్లి, ఇప్పుడు నీకు విశ్రాంతి అవసరం. విశ్రాంతియే నీకు చాలా ముఖ్యమమ్మా. విశ్రాంతి విశ్రాంతి తీసుకో, ప్రశాంతంగా నీ మనసులోని బాధనంతా పోగొట్టుకో. కానీ ఈ విశ్రాంతి అనేది శాశ్వతంగా తీసుకోవద్దు. అదే ఉత్సాహంతో నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అదే పట్టుదలతో, అదే సాధనగా, అదే ధ్యేయంగా, అదే లక్ష్యంగా పెట్టుకొని నువ్వు చేరుకోవాల్సిన స్థాయికి నువ్వు చేరుకో. మంచి స్థాయికి వెళ్ళాలనే కదా నీ కోరిక. తప్పకుండా తల్లి, ఇప్పుడున్న స్థాయి నుంచి నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. ఎవరి సహాయం లేకుండా నీ కష్టంతో నీ కష్టంతో నీకై నువ్వు గొప్ప స్థాయిలో చేరాలి అనుకుంటే నువ్వు తప్పకుండా కష్టపడాల్సి ఉంటుందమ్మా. విశ్రాంతి అనేది లేకుండా నువ్వు శ్రమించాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంచెం సేద తీర్చుకున్నా అదే ఉత్సాహంతో ముందడుగు వెయ్యి. నీ పోరాటానికి ముందుండి నడువు బిడ్డ. ఎండైనా వానైనా సరే నువ్వు చేయాల్సిన పనిని, నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉండు. అలసిపోకుండా నీ పనిని ముందుకు నెడుతూ ఉండు బిడ్డ. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నువ్వు చేరవలసిన గమ్యాన్ని చేరకుండా అలసట తీర్చుకుంటూ ఉండిపోకు. తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుకో తల్లి. అలసిపోకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరేందుకు ప్రయత్నించినప్పుడు తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావమ్మా. ఎంతో అవమానాలు పడ్డ నీకు ఇక నుంచి నీ జీవితం సంతోషంగా హాయిగా ఉండబోతుంది. ఎన్నో కష్టాలతో అవమానాలతో ముందుకు సాగుతున్న నువ్వు కొంచెం అలసిపోయి ఉన్నా కూడా నిన్ను ముందుకు తీసుకుపోవటానికి, నీ గమ్యానికి నిన్ను చేర్చడానికే కదా నీ సాయిని నేను వచ్చాను. తప్పకుండా నీ బాబా నీకు తోడుగా ఉండి నీ చేత చేయించాల్సిన పనిని అంతటినీ కూడా చేయిస్తాను. నేను అలసిపోయి ఉన్నాను బాబా, సేద తీర్చుకోవాలి అన్నా సరే నీ చేత నేను చేయాల్సిన పనిని దగ్గరుండి చేయిస్తాను. ఈ సాయి బిడ్డవైన నువ్వు మంచి స్థాయిలో ఉండాలనేదే నీ సాయి ఆరాటం. ఇంతవరకు ఎలా ఉన్నా సరే ఇకనైనా సరే ముందుకొచ్చి మాట్లాడు, ముందు నిలువు. వెనక వెనకాలే చేరి ఎవ్వరికీ కనపడకుండా ఉండకుండా ముందుకు వచ్చి మాట్లాడు. గొంతు ఎత్తి మాట్లాడి అందరికీ కనిపించేలా వినిపించేలా మాట్లాడి అందరి ముందు నిలువు తల్లి.
వెనకాలే ఉండి అలాగే మగ్గిపోకుండా ముందుకొచ్చి నేను ఉన్నాను, నేను చెయ్యగలను, నేను సాధించగలను అని గట్టిగా మాట్లాడు, పోరాడు. గట్టిగా పోరాడు, అందరిలో గుర్తింపు తెచ్చుకో. నేను ఉన్నాను, నేను గౌరవంగా బతికాను, గౌరవంగా నిలిచాను అని చెప్పి అందరి ముందు గౌరవంగా తల ఎత్తుకుని ఉండు. ఎప్పుడూ ముఖం చెట్లగించుకొని ఉండకుండా చిరునవ్వుని నీ పెదాల మధ్య ఉంచుకొని అందరికీ నవ్వుతో సమాధానం ఇవ్వు. ఎవరిని కోపగించుకోకుండా అందరితో కూడా చిరునవ్వుతో సమాధానం ఇవ్వు. ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. అందరితో కూడా అనుకూలంగా మాట్లాడుతూ మంచిగా ఉంటూ మన అనే అభిమానాన్ని పెంచుకొని అందరిలో ఒకరిలా కలిసిపోయి అందరితో బాగా ఉండు తల్లి. ఆ మంచి నిన్ను జనాలందరినీ చుట్టుకునేలా చేస్తుందమ్మా. నీ వల్ల ఏ పని చేసినా పది మందికి లాభం ఉండేలా చేయాలి. ఒక విత్తనాన్ని నాటితే అది మొక్కయి చెట్టయ్యి ఫలాలనిచ్చి పూలనిచ్చి అందరికీ ఆకలిని తీరుస్తుంది కదా. ఇంకొక చెట్టుని బ్రతికించడానికి ఈ చెట్టే మూల కారణం అవుతుంది. నువ్వు నీ సంతతిని వృద్ధి చేయడం కాకుండా మరొకరు కూడా వృద్ధి చెంది పైకి రావటానికి, మంచి స్థాయికి రావటానికి సహాయం చెయ్యి. నువ్వు మంచి మార్గంలో నడుస్తూ పది మందిని నీ మార్గంలోకి తీసుకొచ్చినప్పుడు నువ్వు ఈ సాయి బిడ్డగా ప్రఖ్యాతి చెందుతావు. ఈ సాయి బిడ్డవి అని చెప్పుకోవటానికి నాకు కూడా గర్వంగా ఉంటుంది కదా. ఆ గుర్తింపుని, గర్వాన్ని నువ్వే తెచ్చిపెట్టాలి తల్లి. ప్రతిదానికి నువ్వు నిరుత్సాహపడకుండా ఈ సాయి బిడ్డవి అని గుర్తు తెచ్చుకుంటూ ఉండు. నీలో మనోధైర్యాన్ని పెంచుతూ ఉంటాను. ఈ కాలం మార్చడానికి నీ సాయిని నేనున్నాను కదా. నీకు అనుకూలమైన కాలాన్ని నేను అందిస్తాను కదమ్మా. నమ్మకంతో ఉండు. నీ బాబా నీకు తోడు ఉండారు అనే నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. నీ బాబా నీకు తోడు ఉండక ఇంకెవరికి తోడు ఉంటాను చెప్పు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.